8 గంటలకు బయలుదేరితే 12 గంటలకు వస్తాం, మళ్ళీ ఇంటికి 12 గంటలకు వెళ్తాం. 8,000 సార్ మా జీతాలు, 8,000 మా జీతాలు. భర్త లేడు, తల్లి లేదు, తండ్రి లేడు, అత్త లేదు, నాకు ఎవరు లేరు సార్. నా పిల్లలకి నేను ఒక్కదాన్నే. మాకు రేపు పొద్దున్న ఈ కంపెనీలో ఏమైనా జరిగితే మా పిల్లలకి ఏదన్నా ఆధారం ఏమైనా ఉందా సార్?
బ్రాండిక్స్ మహిళా కార్మికుల ఆగ్రహం కట్టలు తెంచుకుంది. తెల్లవారుజామున లేచి 4 గంటలు ప్రయాణం చేసి విధులకు హాజరవుతున్నాం. 10,000కు మించిన జీతమా? అది కాకుండా ఇంకో అరగంట పని వేళ పెంచుతారా? మీ ఫ్యాక్టరీకి మీకు దన్నం, మేము ఇలాగైతే పని చేయలేమని ధర్నాకి దిగారు. అధిష్టాన్గా పేరు మార్చుకున్న బ్రాండిక్స్ పరిశ్రమ ఎదుట కార్మికులు బైఠాయించి ధర్నా చేశారు. ఇటీవల యాజమాన్యం అరగంట పని వేళను పెంచుతున్నట్టు హుకుం జారీ చేసింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకించిన కార్మికులు ఎట్టకేలకు నిరసనకు దిగారు. సిఐటి నాయకులు కార్మికులకు మద్దతు పలికారు. ఎట్టకేలకు యాజమాన్యం దిగివచ్చి అరగంట పెంచడాన్ని తాత్కాలికంగా ఉపసంహరించుకున్నట్టు ప్రకటించింది. ధర్నా విరమించమని కోరింది. అది ఒక్కటే సమస్య కాదు, జీతాలు పెంచడం లేదు, మగ ఉద్యోగుల నుంచి వేధింపులు ఎక్కువయ్యాయి, టార్గెట్లు పెంచుకుంటూ పోతున్నారు, జీతంలో కోతలు ఎక్కువవుతున్నాయి అంటూ మహిళలు పలు లెక్కలు చెప్పారు. అంతా ఏకస్వరంతో గొంతెత్తి అరిచారు. కార్మికులు చేపడుతున్న ధర్నాకి సిఐటి నాయకులు మద్దతు చెబుతుంటే పరిశ్రమ హెచ్ఆర్లు, సూపర్వైజర్లు మాత్రం ధర్నాను విరమించడానికి నానా అవస్థలు పడ్డారు. బలవంతంగా బస్సుల్లో ఎక్కించే ప్రయత్నం చేశారు. కార్మికులంతా ఏకమై ధర్నాకే మొగ్గు చూపించారు. ప్రస్తుతం ధర్నా కొనసాగుతుంది. ధర్నా నుంచి సిఐటి నాయకులు పలువురు మాట్లాడుతున్నారు, చూద్దాం.
నా పేరు are Shankarrao, Anakapalli CITU జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు బ్రాండిక్స్ యాజమాన్యం అరగంట పని పెంపుదలతోటి అచ్యుతాపురం ఎస్ఈజెడ్లో గల బ్రాండిక్స్ కార్మికులందరూ విధులు బహిష్కరించి రోడ్డు మీదకి వచ్చి ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు. వీళ్ళ పోరాటానికి సిఐటియు సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తూ ఉంది. బ్రాండిక్స్ యాజమాన్యం కార్మికుల పట్ల చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. బ్రిటిష్ కాలం నాటి చట్టాలలాగా 8 గంటల డ్యూటీని మాని ఇంకొక అరగంట అదనంగా మేము పెంచుతామని చెప్పేసి ఈరోజు తెలియజేశారు. దీన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. గత అనేక సంవత్సరాలుగా కార్మికులు పనిచేస్తున్న ఎవరికీ కూడా 12,000కు మించి జీతాలు లేవు. ఈ జీతాలు పెంచాలని చెప్పేసి కోరుతున్నాం. కార్మికులకు టార్గెట్ పేరుతోటి వేల బట్టలు తయారు చేయడానికి టార్గెట్లు పెడతా ఉన్నారు. గతంలో 1200, 1300 ఉన్న టార్గెట్ ఈరోజు 2600 నుంచి 3000 వరకు టార్గెట్లు పెడతా ఉన్నారు. దీంతో అసంతృప్తితోటి కార్మికులందరూ రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ కంపెనీల్లోని కనీస వేతనాలు అమలు చేయడానికి 15 సంవత్సరాలుగా చట్టాలు మార్పు చేయలేదు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం చేయలేదు. ఈ రోజు వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం కూడా కనీస వేతనాలు ఏవైతే కంపెనీలు అమలు చేయాలో దాన్ని మార్చకుండా 15 సంవత్సరాలుగా తొక్కుపెట్టి ఉంచారు. వీటిని వెంటనే మార్చడం ద్వారా కార్మికులకి కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. కార్మికుల న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతూ ఆ పోరాటానికి సిఐటి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. కార్మికుల సమస్యల పరిష్కారానికి తగు చర్యలు తీసుకోవాలి, ఎటువంటి వేధింపులు గురి కాకుండా చేయకుండా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
అందరికీ నేను మేనేజ్మెంట్ వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నాను, వీళ్ళు అనేక రకాల చట్టాలన్నింటినీ ఉల్లంఘిస్తూ ఉన్నారు. మన దగ్గర 9 సంవత్సరాలు దాటిన వాళ్ళందరి దగ్గర 75,000 రూపాయలు కట్ చేస్తూ ఉన్నారు. ఇది పచ్చి మోసం. ఎక్కడ ఇలాంటిది లేదు చట్టంలో. మన పిఎఫ్ డబ్బులు మనమే, మన కష్టం, మన కష్టాన్ని ఎలా కట్ చేస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. దీన్ని మాత్రం వీళ్ళు సమాధానం చెప్పాలి. దీనికి ఇలాంటివి చాలా ఉన్నాయి. సిఐటి వీటన్నిటి మీద రేపు అధికారులు కంప్లైంట్ పెడతాం, ఇలా సంగతి తేలుస్తామని చెప్పి చెప్పదలుచుకున్నాం.